లేము. కాకపోతే అంటే మనం ఈక్వల్గా దానికి తగ్గట్టు మనం కూడా డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది.
అవును. And coming to the next topic sir, గనక చూస్తే ట్రంప్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. దేని మీద? గ్రీన్లాండ్ని మనం ఎలా కలిపేసుకోవాలి, విలీనం చేసుకోవాలి. రేపొద్దున ఆయన అరకు వ్యాలీ కనిపిస్తుంది సార్, ఎప్పుడో మ్యాప్ అలా బ్రౌజ్ చేసినప్పుడు ఇదేదో బాగుంది కదా, మనం దీన్ని ఎనెక్స్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది అని ఆలోచన వచ్చిందనుకోండి, మనం కూడా ద్వారములు తెరిచి ఉన్నామని చెప్పి స్వాగతం పలుకుతామా? ఏంటి అసలు ఈ పెడధోరణి ఏంటి? అక్కడెక్కడో ఎవరిదో ల్యాండ్ మనం ఆక్యుపై చేసుకుంటానికి కాంగ్రెస్లో మీరు తీర్మానం చేసుకోవడం కోసం ముందర గ్రీన్లాండ్ విలీనం రాష్ట్ర హోదా అనే పేరుతోటి మీరు దాని తీర్మానం ప్రవేశపెట్టడం ఏంటి? అంటే పూర్తిగా he has become maverick అనేది జనం అంటున్నారు కదా, అది నిజమని అనుకోవచ్చా? 55,000 జనాభా ఉన్న ప్రాంతం స్ట్రాటజిక్గా నీకు అనుకూలం కాబట్టి నువ్వు కలిపేసుకుంటావు, రష్యాకి అనుకూలం రష్యా కలిపేసుకుంటుంది, చైనాకి అనుకూలం, ఎంతమంది కలిపేసుకుంటారు గ్రీన్లాండ్ని?
వాసు గారు, మీరు ఇప్పుడు చైనా రష్యా పేరు తీశారు కాబట్టి ఆయన ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పేసిండు ఆయన, ఇప్పుడు మనం ఆక్యుపై చేయకపోతే చైనా తీసుకుంటుంది, రష్యా తీసుకుంటుంది. మన నైబర్గా చైనాను రష్యాను మీరు చూడాలనుకుంటున్నారా? నేను మాత్రం చూడదలుచుకోలేదు. I don't want అలాంటి ఛాన్సే ఇవ్వను వాళ్ళకు. సో అందుకని I'm going to take very serious action అని ఓపెన్గా చెప్పేసి. అయితే వాళ్ళు అడిగింది ఏమన్నారు, అదే మీరు అన్నారు కదా, ఎక్కడ ఏం కనిపించిన ప్రపంచ మ్యాప్లో కన్ను పడితే అంతేనా, అంతే ఆక్యుపై చేయటమేనా అనే పద్ధతిలో ట్రంప్ పోతున్నాడా అని అంటే, ట్రంప్కు is a business man, Pakka business man. అది ఏ బిజినెస్ అని అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్. అంటే ఎక్కడ ఏ వేకెంట్ ల్యాండ్ దొరికితే ఆక్యుపై చేస్తున్నారు కదా, మన దగ్గర కూడా చేస్తున్నారు కదా. అలానే ఆయన కూడా ప్రపంచంలో మొత్తం ఆయనదే. అంటే ఎక్కడ వేకెంట్ ఉంటే అక్కడ ఆక్యుపై చేద్దాం. అదే కాకుండా ఎక్కడ రిసోర్సెస్ ఉంటాయి, ఇప్పుడు మొన్న ఆ రేర్ ఎర్త్ మెటల్స్ షాక్ తగిలిన తర్వాత ఇంకా పెరిగిపోయింది. ఓహో, మనకి ఇది డెఫిసిట్ ఉన్నదా, మనకి ఇది తీసుకోవాలంటే ఎక్కడెక్కడ ఏమున్నాయి, అందుకని పాకిస్తాన్ మునీర్ ఇది ఆపి, ఓ ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడ బాటలు ఇంత ఉన్నాయి, రేర్ ఎర్త్స్ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు అయ్యని ఆఫర్ చేయగానే మొత్తం ఓకే మీకు నీకేం కావాలని ఇచ్చేస్తాను ఓకే అన్నట్టు ఆ పద్ధతులు పోయింది. ఇప్పుడు అది జరిగిన తర్వాత ఇది చైనా ఎప్పుడైతే పాయింట్అవుట్ చేసిందో మీ తారీఫ్లు, తర్వాత వాళ్ళకు అంటే హై స్పీడ్ చిప్స్ అవి ఇవన్నీ ఏదైతే రిస్ట్రిక్షన్స్ పెట్టాడో దానికి మేము అసలు బేసిక్ నీకు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ డిఫెన్స్ ఎక్విప్మెంట్స్కి అవసరం ఉండే మేము బ్లాక్ చేస్తామని వాళ్ళు చెవు పట్టుకొని దించారు. కాబట్టి ఇంకా పెరిగిపోయింది రేర్ ఎర్త్ మెటల్స్, అదర్ ఏదైతే రిసోర్సెస్ ఇంక్లూడింగ్ ఆయిల్ ఆల్సో, ఇటువంటి ఎక్కడున్నా అక్కడ అమెరికన్ ఆక్యుపై చేసుకోవాలి, లేకపోతే ఒక మాట అన్నట్టుగా లీజు అంటున్నారు కదా, లీజు ఎక్కడికి ఉంటుంది, లీజు గీజు ఏం లేదు, నేను మొత్తం మనమే ఆక్యుపై చేద్దాం. అందుకని ఇది ఇటు అన్నాడు. ఈవెన్ వెనిజువలా కూడా చూసిండు కదా, యాక్టింగ్ ప్రెసిడెంట్ ఆఫ్ వెనిజువలా తననే పెట్టేసుకున్నాడు. అక్కడ ప్రెసిడెంట్ ఆల్రెడీ ఆవిడ ఆల్రెడీ తీసుకున్నా కానీ అది secondary, but I'm acting president అని పెట్టుకున్నాడు. అంటే అమెరికన్ కంట్రోల్లోనే ఉండాలి. ఇప్పుడు మీరు అన్నది ఏంటంటే ఇది గ్రీన్లాండ్ ఒక అమెరికన్ స్టేట్గానే చేసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు 57,000 Greenlanders independent, of course Danish sovereignty కొంతవరకు ఉన్నా కానీ they are autonomous, independent. So అది గ్రీన్లాండ్స్ అనేది స్ట్రాటజికల్లీ లొకేటెడ్. ఒకటేంటంటే ఈ rare earths and other minerals resource. తర్వాత ఇప్పుడు రాను రాను ఈ ఐస్ మెల్టింగ్ అయిపోయి అక్కడి నుంచి కూడా ఇప్పుడు ఆర్క్టిక్ కాంటినెంట్కు ఏదైతే ఈ సీ లేన్స్ ఓపెన్ అవుతున్నాయో, అంతకుముందు పనామా ఏది చైనా ఆక్యుపై చేస్తుందని తను ఏది అమెరికా కావాలని దాని మీద కన్నేసి దాన్ని లాక్కోవటం మొదలుపెట్టాడు. సో ఇక్కడ కూడా ఈ ఫ్యూచరిస్టిక్ చూస్తే ఈ సీ లేన్స్ కూడా ఇవన్నీ తయారవుతున్నప్పుడు అమెరికానే కంట్రోల్లో ఉండాలి కానీ ఇంకెవరి అధీనంలో ఉండకూడదు. అదొకటి. అంటే ఈ రెండు ఉన్నాయి కాబట్టి తర్వాత ఏమంటే డానిష్ డెన్మార్క్ అధీనం ఏంటి, ఏదో 400 ఏళ్ళ కింద ఏదో వచ్చి బోట్స్ తోటి వచ్చి అక్కడ చూసి అక్కడ కొంతమంది ఉంటే మాత్రం వాళ్ళు సొంతం అవుతుందా, మనం తీసుకుందాం మన స్టేట్ అయిపోద్దని. కాకపోతే నేటివ్స్ గ్రీన్లాండర్స్ వేమెంట్గా అపోజ్ చేస్తున్నారు. ఇంకోటేమో ఈ నాటో మెంబర్ కాబట్టి ఇప్పుడు నాటోలో ఉన్న మెంబర్స్ కూడా మరి దానికి అలీస్ ఎవరు అపోనెంట్స్ ఎవరో తెలియకుండా ఆ నాటో మెంబరు కంట్రీ మీదనే ఇప్పుడు ఇది ట్రంప్ ఇక అది అంటే కబలించటం అటువంటి పరిస్థితి దిగుతున్నప్పుడు నాటో ఎంతవరకు ఏం
దౌర్జన్యం చేయటమే. 55,000 నుంచి 57,000 మంది ఉన్నారు సార్. ట్రంప్ ఆఫర్ ఏంటి వాళ్ళకి? కొనేస్తాడంట. ఒక్కొక్క వ్యక్తికి 10,000 నుంచి $1,00,000, అంటే మన కరెన్సీకి వచ్చి 8 లక్షల నుంచి 89 లక్షలు. వీళ్ళందరూ అంగీకారం ఇచ్చారు. అంటే జనాలు అమ్మకానికి ఉన్నారా? జనాలు బానిసలా? నేను మళ్ళీ చెప్తున్నాను, మన దండకారణ్యంలో ఇప్పుడు రేరేట్స్ ఉన్నాయి, రేపొద్దున వచ్చేస్తారు ఇక్కడికి. మనం ఎలా చేస్తామా అంటే ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళు ఆపకపోతే ఈ దౌర్జన్య క్రీడ, ఈ అంటే వికృత క్రీడ, పిశాచ క్రీడ ఇక్కడ దాకా వస్తుంది.
అంటే డౌటే లేదు. ఇప్పుడు ఒకప్పుడు మనం సెకండ్ వరల్డ్ వార్ అనలైజ్ చేసినప్పుడు అయితే హిట్లర్ పథకం ప్రకారం ఎప్పుడైతే నేటివ్ జర్మనీలో ఏదైతే స్టార్ట్ అయిందో వాళ్ళ అప్పుడేమో ఏమంటారు ఫస్ట్ వరల్డ్ వార్ తర్వాత ఇది జర్మన్స్ ఎంతైతే సఫర్ అయ్యారో, దాని తర్వాత ఈ జ్యూస్ మొత్తం ఈ బిజినెస్ ద్వారా ఎలా ఎక్స్ప్లాయిట్ చేసారో అవన్నీ సాకులు పెట్టుకొని అక్కడి బాధలను, పేదరికాన్ని, తర్వాత హార్డ్షిప్స్ను ఒక విధమైన ఇన్స్ట్రుమెంట్గా పెట్టుకొని వాళ్ళందరూ రైజ్ చేసారు. దాని తర్వాత తను ఆక్యుపై చేస్తూ నైబర్ కంట్రీస్ని ఆక్యుపై చేస్తూ చేస్తూ పోయి అఫ్ కోర్స్ ఇక ఓవర్ అంబిషన్స్ అయిపోయి రష్యా మీద పడటం వల్ల ఏదైతే రివర్స్ జరిగి ఓడిపోవటం, ఇవన్నీ అలయన్స్లు వచ్చింది. ఇప్పుడు అదే పద్ధతిలో చూస్తే ట్రంప్కి ఏమైందంటే ఇప్పుడు కొద్దిగా ఏమైంది, బలిసిన ఏది ఆ గర్వంతో నేనే సూపర్ పవర్ను, America is great, so mighty nation, nobody can stop us అనే ధోరణిలో పోతున్నాడు. అంటే ఇంకా అదే కాకుండా nobody can stop me. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఒక నేషన్ ఇప్పుడు కాంగ్రెస్ కూడా డిసైడ్ చేసి ఇలాంటి ఏదైతే యాక్షన్స్ తీసుకొని ఆథరైజ్ చేయకముందే, అంటే ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు అనే పద్ధతి ఇప్పటికి వస్తున్నది. ఏది డిఫరెంట్ కోర్ట్స్ కూడా డిసిషన్స్ ఇచ్చినాయి, ఈవెన్ కాంగ్రెస్ కూడా రిజల్యూషన్ పాస్ చేసింది. సో దానివల్ల మీరు అన్నది ఏంటంటే దీనికి పులి స్టాప్ పెట్టకపోతే ఎక్కడ పోయి కన్నేసినా ఏ యాక్షన్ తీసుకున్నా దానికి ఎదురు తిరిగే ఆర్ ఆపే శక్తి లేదా భూమి మీద అంటే యాజ్ if ఈరోజు చూస్తే అలా అనిపించవచ్చు. కానీ పరిస్థితులు కొద్దిగా ముందు పోతున్న కొద్దీ ఈ యాక్షన్స్ బియాండ్ ఎ పాయింట్ పోయిన తర్వాత అక్కడంటే లాటిన్ అమెరికా ఆయన స్పియర్, తర్వాత గ్రీన్లాండ్ పక్కకి ఉంది కాబట్టి సరే ఆ ఏరియా ఉంది. ఈ నాటో ఉన్న మెంబర్స్ వాళ్ళంతా సామంతులే కాబట్టి పెద్ద ఆయనకు అది లేదు. బట్ ఇప్పుడు ఆ అట్లాంటిక్ ఆ ఏరియా నుంచి వచ్చి ఇటు హిందూ మహాసముద్రంకు ఏదైనా మొదలు పెట్టినప్పుడు మాత్రం చాలా దెబ్బ తినాల్సి వస్తుంది.
సో అంటే ఎక్కడో ఒక చోట పులి స్టాప్ పెట్టాలంటే రేపొద్దున కాంగ్రెస్ ఎలా రెస్పాండ్ అవుతుంది? ఇప్పుడు పార్లమెంట్లో అదే వాళ్ళ కాంగ్రెస్లో బిల్లు ప్రవేశపెట్టాడు, దాని మీద డిస్కషన్ అయితే నడవాలి. నడిచిన తర్వాత నో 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 ఎంత తూచి నేను చెప్పిందే ఫైనల్ అంటాడుగా, అలా అనే ఛాన్స్ ఉందిగా.
That is true. ఇప్పుడు కాంగ్రెస్లో ఇప్పుడు ఏమవుతుందని అంటే మనం అది ఇంటర్నల్ పాలిటిక్స్ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. అసలు ట్రంప్ ఎందుకు ఇలా చేస్తుండే అంటే ఇప్పుడు ట్రంప్ ఆ ఎప్స్టిన్ సెక్స్ ర్యాకెట్ ఏదైతే ఉందో స్కామ్లో నెక్ డీప్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఇజ్రాయెల్లో చూసామనుకోండి, నెతన్యాహు బీబీ ఆ కరప్షన్లో ఇప్పుడు వారు కనుక లేకుండా అయిపోతే ఇమ్మీడియట్గా ప్రజలు దించేస్తారు, తప్పించేవాళ్ళు.
ఆయన తప్పించేవాళ్ళు నెతన్యాహుని.
ఈవెన్ ఏది ఇక్కడ మనం యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ చూసినట్టయితే ఆయన కరప్షను, ఆయన సోత వాళ్ళు ఎంత డీప్లో అయిపోయినారంటే రేపు ఎలక్షన్ పెట్టేస్తే ఈయన కూడా ఎగిరిపోతాడు. ట్రంపే అన్నాడు కదా, వారు నడిపిస్తున్నావు నువ్వు, you want to be in power, అందుకని చేస్తున్నావు, రేపు ఎలక్షన్ వస్తే నువ్వు will be nowhere అంటే అన్నీ తెలుసు వీళ్ళందరికీ.
పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల దాన్ని కంటిన్యూటీ చేసి పవర్లో ఉండే పద్ధతిలో ఉన్న రకం. ట్రంప్ కూడా ఆయన మీద వచ్చే ఈ డొమెస్టిక్గా చూసాం కదా, రేటు ఎంత పడిపోయింది అంటే డ్రాస్టిక్గా పడిపోయింది. తర్వాత అపోజిషన్ పెరుగుతుంది రిపబ్లికన్ పార్టీలో, కాంగ్రెస్లో opposition పెరుగుతుంది, సొంత పార్టీలో చాలా అపోజిషన్ పెరుగుతుంది.
Within the party జరుగుతుంది.
యాంటీ ట్రంప్ ఈవెన్ ఓటింగ్ కూడా వేసేస్తున్నారు. ట్రంప్ అసెట్ కాదు లయబిలిటీ అనే స్టేజ్కి వస్తుంది. కాబట్టి దాన్ని డైవర్ట్ చేయనీకి ఈ ఎక్స్ట్రా అంటే కాంగ్రెస్ వాళ్ళ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఆథరైజ్ చేయటం కాదు, ఎమర్జెన్సీ పవర్స్ను ఎమర్జెన్సీ క్రియేట్ చేసే పవర్స్ చేతిలోకి తీసుకోవటం అనేది మొదలుపెట్టాడు. సో ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ నవంబర్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ Republicans ఎలాగూ భయపడుతున్నారు, చాలామంది ఓడిపోయే పరిస్థితులు ఉంది.
Mid term
కాబట్టి ఆయన ఓన్ పార్టీలోనే అపోజిషన్ వచ్చి అక్కడ అంటే నా ఓన్ మొరాలిటీ స్టాప్ చేస్తే తప్ప నేను ఆగను ఈ చర్యల నుంచి అని అన్నాడు. ఆ మొరాలిటీ, ఓన్ మొరాలిటీ ఎక్కడి నుంచి వస్తుందంటే ఇప్పుడు కాంగ్రెస్ రిపబ్లికన్ పార్టీ తనకు ఒక గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తే ఇంపీచ్మెంట్ కూడా జరుగుతుంది. ఆల్రెడీ రిజల్యూషన్ ఉన్నది. సో అది కనుక ఈయన ఒక అంటే నిన్నగాక మొన్న ఒక అంటే ఎక్స్పర్ట్, అమెరికన్ ఎక్స్పర్ట్ చెప్పింది, ట్రంప్ 4 years complete చెయ్యకపోవచ్చు అని.
మొదలెట్టారు కదా.
అంటే ఎందుకంటే డొమెస్టిక్ డెవలప్మెంట్స్ ఇవన్నీ కవర్ చేసుకోనీకి ఇక్కడ ఏం చేయలేడు కాబట్టి
సో నవంబర్లో can we expect that good news sir?
November election తర్వాత.